ఆత్మ సంబంధమైన విలువైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి గుణగణ లక్షణాలలో ఎదగక శరీర సంబంధంగా పతనావస్థకు దిగజారిపోతున్నటువంటి దుస్థితిలో ఉన్నది నేటి క్రైస్తవ సమాజం. దేని గురించి వెతకాలో, దేని గురించి వెతకకూడదో, దేని మీద ఆశ పెట్టుకోవాలో, దేని మీద ఆశ పెట్టుకోకూడదో తెలియనటువంటి దౌర్భాగ్య దశలో తుచ్చనీయమైనటువంటి శరీర ఆశలతో నశించిపోతున్నది క్రైస్తవ సమాజం. లోకానికి, లోకాశలకి, లోక స్నేహానికి, లోకములో ఉన్న వాటికి పెద్దపీట వేస్తూ దేవుడు అనుగ్రహించేటువంటి ఆధ్యాత్మికమైన అనుభవాలను చులకనగా చూస్తూ ఆత్మ సంబంధంగా ఎదగక శరీర సంబంధంగా పతనమైపోయేటువంటి స్థితిలో దిన దినాభివృద్ధి నొందుతుంది నేటి క్రైస్తవ సమాజం. ఎందుకున్నాడండి దేవుడు? ఎందుకు పెట్టాడండి నాయకుడైనటువంటి మోషేని దేవుడు? ఎందుకు చేస్తున్నాడండి దేవుడు అద్భుత ఆశ్చర్య మహాశ్చర్య సూచక కార్యాలు? ఇష్టం వచ్చినట్టు ఊగడానికి కాదు. దేవుడు అనుగ్రహించిన ఉపదేశ క్రమములో దైవజనుడు ప్రకటిస్తూ నడిపిస్తూ ఉన్నప్పుడు నడుస్తూ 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 నిత్య రాజ్యానికి వెళ్ళాలండి. హల్లెలూయా. ఇంకా శరీరాశలు, ఇంకా లోకాశలు, ఇంకా లోకములు ఇవ్వడా దేవుడు? ఏమి కావాలని పరలోకపు తండ్రికి తెలుసు. ఏం తినాలో, ఏం త్రాగాలో, ఏం ధరించాలో మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకు.